Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవనం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా ఒక 5,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక కలికిరి కానీ అనంతపురం కానీ స్వల్పంగా ధర పెరిగింది. అంటే ఒక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పెరిగింది. ఇక అనంతపురంలో 250 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ధరలు అయితే పలికాయి అనంతపురంలో. ఇంకా సెకండ్ క్వాలిటీలో మిక్సింగ్లు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ఒక నిన్నటి కంటే ఒక 10-20 రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మంచి క్వాలిటీలు అంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 50, 60, 70 రూపాయల నుంచి ప్రారంభమై 150 లోపలైతే పలికాయి. ఇక ఈరోజు అనంతపురంలో 250 రూపాయలు, కలికిరిలో 240 రూపాయలు టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.